హాయ్ అండి, నేను ఇక్కడ స్వీట్ బాక్స్ని అలాగే మన ఖాళీ అయిన సిరప్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటిని ఉపయోగించి ఒక చిన్న పీటను తయారు చేస్తున్నాను. మన స్వీట్ బాక్స్కి కింద వైపు ఉంటుంది కదండి, ఆ పార్ట్ తీసుకుని ఆ అట్టపెట్టెలని తీసుకుని ముందు మనం మెజర్ చూసుకోవాలండి. సిరప్ బాటిల్ మూత మెజర్ పెట్టి మనం హోల్స్ చేసుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే కింద వైపు నుంచి సీసాను పెట్టి ఆ బాక్స్ లోపలి వైపు మనం మూత వేసేయాలండి. మూత వేసేస్తే కిందని పట్టి ఉంటుంది. తర్వాత మళ్ళీ మనం స్వీట్ బాక్స్ పై మూత ఉంటుంది కదా, ఆ మూతను కనుక పెట్టేసినట్లయితే మనకి ఒక పీటలా తయారవుతుంది అది. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే అది కొంచెం ఇంకా స్ట్రాంగ్గా ఉండడానికి నేను ఇక్కడ గ్లూ గన్ తీసుకున్నానండి. గ్లూ గన్ ఆ గమ్ మొత్తం పెట్టుకుంటున్నాను. నాలుగు వైపులా కూడా నేను ఆ గమ్ పెట్టుకున్నాను. లేదంటే ఫెవి బాండ్ వేరే గమ్ ఏదైనా పెట్టుకుంటే ఇది గ్లూ గన్ లేకపోయినట్లయితే కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికండి. అలాగే లోపల వైపు కూడా నేను గమ్ వేసేసుకున్నాను. ఆ మూత దగ్గర కూడా మొత్తం నాలుగు వైపులా కూడా గమ్ పెట్టేసుకొని మూత వేసేసుకున్నానండి. అదే మనం కొంచెం బరువైన విగ్రహాలు ఏవైనా పెట్టుకోవాలంటే మాత్రం ఇది బరువు ఆగదండి, లోపల ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా అట్టపెట్టెలు మన దగ్గర కార్డ్బోర్డ్ పీసు ఏవైనా ముక్కలు ఉంటే వాటిని కట్ చేసి లోపల కొంచెం హైట్, ఆ బాక్స్ హైట్ లోపలంతా ఫిల్ చేస్తామనుకోండి, అప్పుడు బరువు కొంచెం ఏదైనా పెట్టుకుంటే బాగుంటాయి. ఇప్పుడు ఇది తేలికపాటి ఏవైనా పెట్టుకోవడానికి అయితే సరిపోతుంది. తర్వాత నేను ఇక్కడ కలర్ చేసుకుంటున్నానండి. మనం ద్వారబంధాలకు వేసుకుంటాం కదా, ఆయిల్ పెయింట్లు ఉంటాయి కదా, వాటినే వేసుకుంటున్నాను. నేను ముందు సీసాలకి కింద వైపు గ్రీన్ వేసుకున్నాను, అలాగే పైన పసుపు కలర్ వేసుకుంటున్నాను. ముందు ఒక కోటు వేస్తే సరిపోలేదండి, అందుకని నేను రెండు వేసుకున్నాను. రెండైతే ఓకే పర్వాలేదు, బాగానే ఉందనిపించింది, ఇంకా అక్కడితో ఆపేసాను. తర్వాత ముగ్గులు మన ఇష్టం అండి, ఏదైనా సరే మనకు నచ్చింది ముగ్గులు వేసుకుంటే, ఇలాంటి మెలికల ముగ్గులు అయితే బాగుంటాయి కదా, అందుకని చెప్పి నేను మెలికల ముగ్గు వేసుకుంటున్నాను. కాకపోతే ఇక్కడ నేను ఒకటి అనుకున్నానండి, ఒకటి అనుకుని చుక్కలు పెట్టుకుంటే అది వేరే అయిపోయింది. అది నాకైతే అది నచ్చలేదు, కానీ ఓకే మొత్తం మీద చూస్తే బాగానే ఉందనిపించింది. అలాగే మధ్యలో కూడా మనం పద్మ ముగ్గు, పద్మం అయినా సరే వేసుకోవచ్చు, లేదంటే మెలికల ముగ్గు మనకి నచ్చిందండి, మన చాయిస్. ఇంకా ఏదైనా సరే మనకి నచ్చిన ముగ్గుని వేసుకోవచ్చు. వేసుకుంటే బాగుంటుందండి చాలా. ఏదైనా చిన్న చిన్న పూజలప్పుడు చిన్న విగ్రహాలు పెట్టుకోవడానికి బాగుంటుంది. బరువు అయితే బరువుది ఆగదండి, చిన్న చిన్నవి అయితే పెట్టుకోవచ్చు. నేను మొన్న వినాయక చవితికి అయితే ఇది ఈ పీట మీదే పసుపు వినాయకుడిని ముందుగా పూజిస్తాం కదండి మనం. పసుపు వినాయకుడిని అయితే నేను ఈ పీట మీదే పెట్టి ముందుగా పూజ చేసుకున్నాను నేను. చాలా బాగుంటుందండి, వేస్ట్గానే పడేసే వాటితో ఏదో మనకి ఖాళీ సమయంలో ఇలా చేసుకుంటే అదో తృప్తి, అదో ఆనందం కదండి మనకి.
ఓకే అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.